ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు వశీకరణ స్పెషలిస్టు. మీలో ఎవరికైనా సరే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యకైనా సరే పరిష్కారం చూపబడును. గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి మీద నమ్మకంతో 6303087995కి కాల్ చేసి మీ సమస్యని గురూజీ గారికి చెప్పడం వలన మీ సమస్యలకి పరిష్కారం అయితే చూపబడతారు. స్త్రీ పురుషులకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ప్రత్యేకంగా చెప్పబడును. మీ సమస్యలకి పరిష్కారం అనేది చూపబడును. ఈరోజు వీడియోలో మీ నుండి దూరంగా ఉన్న వ్యక్తి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారా లేదా, అలానే మీ ప్రేమ వాళ్ళని చాలా డిస్టర్బ్ చేస్తుంది అని అంటున్నారు. సో ఆ రీజన్ ఏంటి, అసలు వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, మీ ప్రేమ ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఇది వచ్చేసి ఒక జనరల్ రీడింగ్ అనమాట. ఇది ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అనమాట. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. మీరు ఎప్పటి నుంచి ఈ వీడియో అయితే చూస్తారో అప్పటి నుంచి మీకు ఈ వీడియో అనేది కనెక్ట్ అవుతుందన్నమాట. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంది కదండి, ఈ నెంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ అయినా చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ నేను మీకు చెప్తాను. అండ్ పర్సనల్ రీడింగ్ అనేది పూర్తిగా charageble అండి. మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్ అనేది ఇస్తారు. పర్సనల్ రీడింగ్ అయితే ఫ్రీగా చెయ్యరండి. సో మనీ పే చేసి మేము రీడింగ్ తీసుకోగలమని అనుకున్న వాళ్ళు మాత్రము ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను ఇస్తానండి. సో మీ సిచ్యువేషన్కి ఖచ్చితంగా అవసరం అనుకుంటేనే పర్సనల్ రీడింగ్స్కి అయితే అప్రోచ్ అవ్వండి, లేదంటే జనరల్ రీడింగ్లోనే మీకు చాలా వరకు కనెక్ట్ అవ్వచ్చు అనమాట. సో ఇంకొచ్చేసి ఇప్పుడు మీ నుండి దూరంగా ఉన్న ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారా, అసలు మీ ప్రేమ వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తుంది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీ నుండి దూరంగా ఉన్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం చాలా మెంటల్ కన్ఫ్యూజన్లో ఉన్నారండి. వీళ్ళు ఏంటంటే వాళ్ళకి అసలు ఎటువంటి క్లారిటీ అనేది లేదండి. మీ గురించి అయితే వాళ్ళు చాలా చాలా ఎక్కువగా డీప్ థింకింగ్లోనే ఉన్నారు, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. కానీ అంతలా వాళ్ళు ఆలోచిస్తున్నా సరే వాళ్ళకి క్లారిటీ అనేది మీ విషయంలో లేదండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క ఎమోషన్ని బ్లాక్ చేసుకుంటున్నారు. అంటే ఎలా అంటే చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉండడము, సో ట్రూత్ని వాళ్ళు అబ్జర్వ్ చేయలేకపోవడం, అంటే బయట ఒకటి జరుగుతుంటే వాళ్ళు ఇంకొకలా ఆలోచించడం, అంటే మీరు ప్రేమను ఇస్తూ ఉంటే వాళ్ళు తీసుకోకుండా దాన్ని నెగిటివ్ వేలో చూడడము, లేకంటే ఏదో సంథింగ్ మిస్అండర్స్టాండింగ్స్ రావడం, లేదా ఇక్కడ వేరే వాళ్ళు మీ గురించి చెప్పినవి కూడా వాళ్ళు విని ఉండొచ్చు, లేదా వాళ్ళలో వాళ్ళే చాలా విధాలుగా మీ గురించి వాళ్ళు థింక్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇలాంటి చాలా ఎనర్జీ అయితే చూపిస్తుందండి. అంటే ఈ వ్యక్తి ఏంటంటే ప్రస్తుతం చాలా మెంటల్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ గురించి అయితే చాలా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, కానీ వాళ్ళకైతే క్లారిటీ అనేది లేదండి.
సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క ఎమోషన్ని బ్లాక్ చేసుకుంటున్నారు. అంటే ఎమోషన్ని చూపించకుండా ఆ ఎమోషన్ నుండి దూరంగా వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారనమాట. సో మీతో కలిగిన కొన్ని మెమోరీస్ ఉంటాయి కదా, అంటే మీ వల్ల వాళ్ళకి కొన్ని మెమోరీస్ అనేటివి ఉంటాయి కదా, అవి స్వీట్ మెమోరీస్ అనమాట. సో మీ విషయంలో వాళ్ళకున్న ఆ స్వీట్ మెమోరీస్ గురించి కూడా చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు. అలానే ఆ స్వీట్ మెమోరీస్ ఏవైతే ఉన్నాయో, మీరు కలిసిన ప్లేసెస్ కావచ్చు, మీరు మాట్లాడుకున్న మాటలు కావచ్చు, లేదా మీతో వాళ్ళు ఉన్న హ్యాపీ మూమెంట్స్ కావచ్చు, లేదా మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కావచ్చు, ఏవైనా సరే కొన్ని స్వీట్ మెమోరీస్ అనేటివి ఉంటాయి కదా, అవి వాళ్ళకి ఏంటంటే చాలా ఎక్కువగా గుర్తుకొస్తున్నాయండి. సో ఏంటంటే చాలా స్ట్రాంగ్గా కూడా గుర్తుకొస్తున్నాయని చెప్పి చెప్పొచ్చు అనమాట. వాళ్ళ మనసులో అయితే డీప్ ఎమోషనల్ బాండ్ అనేది మీతో ఉందండి. వాళ్ళు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నా సరే, మెంటల్ కన్ఫ్యూజన్లో ఉన్నా సరే, ఓవర్గా థింకింగ్ చేస్తున్నా సరే, కొన్ని స్వీట్ మెమోరీస్ అనేటివి వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా అయితే గుర్తొస్తున్నాయి. సో వాళ్ళ మనసులో అయితే డీప్గా ఎమోషనల్ బాండ్ అనేది మీతో ఉందండి వాళ్ళకి. సో అంత డీప్ ఎమోషనల్ బాండింగ్ ఉండడం వల్ల మీ ప్రేమ వలన వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ కరెంట్ రిలేషన్షిప్ ఉండొచ్చు అనమాట. సో లేదా ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది డిస్టర్బ్ అవుతున్నాయి, డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. ఒకవేళ వాళ్ళు అంటే మీ లైఫ్లో ఏదైనా థర్డ్ పార్టీ అలా ఉంటే మాత్రము, లేదా వేరే రిలేషన్షిప్ ఏదైనా ఉంటే మాత్రం ఈ పర్సన్కి ఆ రిలేషన్షిప్లో కూడా వాళ్ళు కరెంట్ డిస్టర్బ్ అవుతున్నట్లుంది. ఒకవేళ అలా ఏమీ లేదు అని మీకు క్లారిటీ ఉంటే మాత్రం ఎమోషనల్ బ్యాలెన్స్ అంటారు కదా, అది కూడా వాళ్ళకి డిస్టర్బ్ అవుతున్నట్టుందన్నమాట. సో వాళ్ళకంటే క్లారిటీ లేదండి, కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. అండ్ వాళ్ళకి ఏంటి అంటే ఎమోషనల్ మీద ఒక క్లియర్ అండర్స్టాండింగ్ కూడా లేదండి. అంటే వాళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఆలోచించడం, క్లారిటీ లేకపోవడం, కన్ఫ్యూజన్ ఉండడం, ఇలాంటివన్నీ ఉన్నాయి. అండ్ కొంచెం ఫియర్ కూడా ఉన్నాయండి. కొన్ని ఇల్యూషన్స్, సీక్రెట్స్ ఇవన్నీ కూడా ఆ పర్సన్లో ఉన్నాయండి. మీ ప్రేమ వాళ్ళకి ఏంటి అంటే అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే మీ ప్రేమ వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా దొరికింది, లేదా దీంట్లో నేను తొందరపడ్డానేమో, ఇలా ఏవేవో కొన్ని ఇల్యూషన్స్ అయితే వాళ్ళు క్రియేట్ చేసుకుంటున్నారు. సో వాళ్ళకి చాలా బాధగా అనేది కూడా ఉందండి. సో మీ మీద అయితే చాలా ఇష్టం అనేది ఉంది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి వాళ్ళ ప్రజెంట్ లైఫ్ అనేది డిస్టర్బ్ అవుతుందని కూడా చెప్పొచ్చు. సో ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను మీకు ఇచ్చే అడ్వైస్ ఏంటి అంటే మీరు పేషెన్స్ అనేది మెయింటైన్ చేయాలండి. మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, మేము చాలా ఓపిక్గా ఉన్నాము, ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి ఇలా అయితే మీకు అనిపించవచ్చు. కానీ సిచ్యువేషన్ అయితే అలానే ఉందండి. సో సిచ్యువేషన్ అనేది మారే వరకు మనం వెయిట్ చేయాలి, తప్పదండి. కొన్ని కార్మిక్ సిచ్యువేషన్స్ అనేటివి అలానే ఉంటాయి. సో మనకి ఆ వ్యక్తి కావాలి అంటే ఖచ్చితంగా పేషెన్స్ మెయింటైన్ చేసి వెయిట్ చేయాలండి. మీ ఎనర్జీని అనేది మీరు బ్యాలెన్స్లో పెట్టుకొని సో దేవుడి మీద భారం వేసి మీరైతే వెయిట్ చేయాలి. అండ్ డివైన్ టైమింగ్ మీద అయితే నమ్మకం పెట్టండి. ఖచ్చితంగా యూనివర్స్ అనేది మీకు సపోర్ట్గా ఉంటారు. అండ్ వాళ్ళకైతే క్లారిటీ అనేది వస్తుంది. వచ్చినప్పుడు కాంటాక్ట్ కూడా చేస్తారండి. సో దానికి కొంచెం టైం పట్టచ్చు, కొంచెం డిలే అవ్వచ్చు. బట్ మీరైతే పాజిటివ్ ఎనర్జీలో ఉండి పాజిటివ్గా థింక్ చేస్తే మీ పాజిటివ్ ఎనర్జీ అనేది అట్రాక్ట్ అయ్యి అండ్ డివైన్ యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తుంది అని చెప్పి నేను మీకు అడ్వైస్ ఇస్తున్నాను. ఓపిక్గా, పేషెన్స్తో పాజిటివ్గా ఉండండి. సో నెగిటివ్ నుంచి హీల్ అయ్యేసి మీరు మీ సెల్ఫ్ కేర్ పైన కాన్సన్ట్రేషన్ అయితే చేయండి. సో ఇదండి ఫైనల్లీ ఈ ఈ వ్యక్తి ఏంటంటే నిజంగానే మీకు ఈ వ్యక్తికి మీ గురించి లోపల స్ట్రాంగ్లీ కనెక్షన్ అనేది ఉందండి. మీ స్వీట్ మెమోరీస్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి గుర్తుకొస్తున్నాయి అండ్ బాధపడుతున్నారు కూడా అనమాట. సో వాళ్ళల్లో మీ ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉందండి. వాళ్ళు మర్చిపోవడం కూడా జరగదనమాట. వాళ్ళు ఏంటంటే ఒక డీప్గా ఎమోషనల్ బాండ్ని ఫీల్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి మిమ్మల్ని మర్చిపోవడం అనేది అంత సులభం కాదండి, చాలా కష్టము. కానీ వాళ్ళ మనసులో ఉన్న భయాలు, కొన్ని ఏవైనా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, ఏవైనా సరే ఇవన్నీ కూడా కరెంట్ సిచ్యువేషన్లో వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాయి. అందువల్ల ఏంటి అంటే మీ ప్రేమని వాళ్ళు గుర్తించలేక, ఈ కన్ఫ్యూజన్లో ఒక క్లారిటీకి రాలేక, వాళ్ళ మనసులో మీ మీద ఉన్న ప్రేమను మీకు చూపించలేక ఒక ఎమోషనల్గా వాళ్ళైతే అప్సెట్లో ఉన్నారు, డిస్టర్బ్గా ఉన్నారు, బాధపడుతున్నారు. సో ఇదంతా కూడా ఒక టర్నింగ్ పాయింట్ లాగా మారుతుందండి ఖచ్చితంగా. సో ఇప్పటికి వాళ్ళకి క్లారిటీ అనేది రావాలి, టైం కావాలి. ఎప్పటికైనా సరే క్లారిటీ వస్తుంది, కొంచెం టైం పడుతుంది అనమాట. అందుకే మీరైతే కొంచెం ఓపిక్గా ఉండండి. అలానే మీ ప్రేమనైతే అబ్జర్వ్ చేస్తూ యూనివర్స్ మీద నమ్మకం పెట్టుకొని ముందుకు వెళ్ళండి అని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి పర్సనల్ రీడింగ్ అవసరం అని అనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ ఇస్తాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి charageable అండి. సో ఈ వీడియో ద్వారా మీకు కొంచెం క్లారిటీ వచ్చింది మీ వ్యక్తి పరంగానే అనుకుంటున్నాను. అండ్ నేను మళ్ళీ ఒక మంచి పర్సనల్ రీడింగ్ <laughs> మంచి జనరల్ రీడింగ్తో కలుస్తానండి. సో టైమ్లెస్ రీడింగ్స్ అండి ఇవన్నీ కూడా. మీరు ఎప్పటి నుంచి చూస్తే అప్పటి నుంచే మీకు రెజనేట్ అవుతాయి అన్నమాట. సో హోప్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి, యూనివర్స్ మీద నమ్మకం పెట్టుకొని లైఫ్లో ముందుకెళ్ళి హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. సాయినాథుని దయ ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తా. జై సాయిరామ్.